హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ three, Kollywood star hero Suriya నటించిన రెట్రో, బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన రైడ్ two, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరమ్, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేశరీ చాప్టర్ టూ, అలాగే బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన latest movie హిట్ three movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ మొదటి వారంలోని బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాలతో పాటు అటు ఓవర్సీస్ లోను రెస్ట్ ఆఫ్ ఇండియాలోను ఏరే లెవెల్లో కలెక్షన్లు సాధించి కుమ్మేసిందని చెప్పాలి. మూవీ ఆరో రోజే కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని నాని కెరియర్ లో మరో హిట్ ని అందుకున్నాడు. మొదటి రోజు ఈ సినిమా ప్రింటింగ్ లీక్ అయినా కూడా ఆరు రోజుల్లోని ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంది. ఈ మూవీ ఆరో రోజు ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, ఏడో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే మూడు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో పదిహేను పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో నాలుగు పాయింట్ యాభై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఉత్తరాంధ్రలో నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, లో అయితే రెండు పాయింట్ ఇరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో ఒకటి పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్, అలాగే గుంటూరులో రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే రెండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే యాభై తొమ్మిది పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, అలాగే అదర్ లాంగ్వేజ్ లో ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే మాత్రం పదకొండు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే యాభై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట రెండు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకొని క్లీన్ హిట్ గా నిలిచి దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేస్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన లేటెస్ట్ మూవీ రెట్రో మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ ఉన్నంతలో తమిళనాడు అలాగే ఓవర్సీస్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తూ ఉండగా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మరీ నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో పదిహేను లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా, ఇక ఏడో రోజుకు వచ్చేసరికి పదమూడు లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. అలాగే ఇరవై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో ఒకటి పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా షేర్ ని, సిడీలో నలభై ఆరు లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే ఒకటి పాయింట్ అరవై మూడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో మూడు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఏడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదిన్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఏడు పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్ ఇక్కడ అందుకోవడం అసాధ్యంగానే కనిపిస్తుంది. చూడాలి ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. ఇక తమిళనాడు ఓవర్సీస్ లో అయితే మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ ఏడో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే ఒకటి పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో నలభై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో ఏడు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పది కోట్లకు పైనే గ్రాస్ ని, అలా నాలుగు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో ఇరవై రెండు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై ఆరు పాయింట్ ముప్పై ఆరు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నలభై మూడు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో దరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ కి వెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవగన్ నటించిన latest movie రైడ్ two movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమాంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ సినిమా నాలుగు రోజుల్లోనే డెబ్బై నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఐదో రోజు వర్కింగ్ లోకి అడుగు పెట్టగా చూహోల్ని చూపిస్తూ ఏడు పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఆరో రోజు కూడా ఏడు పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక ఏడో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ ఏడు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తొంభై ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే నూట పదిహేను కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై నాలుగు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ తుడరమ్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. అలాగే కేరళలో ఓవర్సీస్ లో ఎక్సలెంట్ కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతున్న ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అయితే అయ్యింది. ఈ మూవీ పన్నెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో పదిహేను లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే పదమూడో రోజుకు వచ్చేసరికి పన్నెండు లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకుంది. అలాగే ఆరు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మూడు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా కోటి దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ ఇక్కడ అందుకోవాలంటే అసాధ్యంగానే కనిపిస్తుంది. చూడాలి ఈ మూవీ ఇంకెంత రికవరీ చేస్తుందో. అలాగే ఓవర్సీస్ లో కేరళలో మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ పదమూడు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఆరు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే మూడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కేరళలో డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తెలుగు రాష్ట్రాల్లో మూడు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో ఏడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, ఇక తమిళనాడు రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ఏడు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే ఎనభై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, ఎనిమిది పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా నలభై రెండు పాయింట్ నలభై రెండు కోట్ల దాకా ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేశరీ చాప్టర్ టూ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ మూవీ ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకోగా వీకెండ్ లో మంచి కలెక్షన్లు సాధించినా గానీ వర్కింగ్ డేలోకి వచ్చేసరికి కొంచెం స్లో డౌన్ అయ్యింది. ఈ మూవీ పద్దెనిమిదో రోజు డెబ్బై ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే పంతొమ్మిదో రోజుకి వచ్చేసరికి డెబ్బై లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే నూట పది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా యాభై కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా మంచి జోరుని చూపిస్తుంది. మూవీ లాంగ్ రన్ లో కూడా మంచి కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ ఇరవై ఏడో రోజు యాభై లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే అరవై ఐదు లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇండియా వైడ్ గా ఈ మూవీ తొంభై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే నూట ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే ఓవర్సీస్ లో పద్నాలుగు కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ తొంభై మూడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే నూట ఇరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా ఏడు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ లాంగ్ రన్ లో అన్న ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. అండి ఈ మూవీస్ కలెక్షన్ లో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.